AP deputy CM Pawan Kalyan గారి మీదకి సినిమా ఇండస్ట్రీలో వాళ్ళని ఎగదోస్తున్నారన్నమాట తమ్మారెడ్డి భరద్వాజ్ గారు. ఆయన అంటారు, నేను 50 ఏళ్ళ నుంచి ఇండస్ట్రీ నుంచి చూస్తున్నా, ఇంతవరకు ఒక్క మగాడిని కూడా చూడలేదు అని. ఆయన ఉద్దేశం ఏంటంటే టాప్ హీరోలకి వ్యతిరేకంగా మాట్లాడే ఒక్క నిర్మాత కానీ హీరోలు కానీ ఎవరూ కనిపించరు అని. ఈ ఇంటర్వ్యూ చూసిన ఆ చేసిన ఆ ఛానల్ కానీ, ఆ ఛానల్ గురించి మళ్ళీ ఇంకో తమ్నైల్ గురించి మాట్లాడుకుందాం. ఆ ఛానల్స్లో ఆ వ్యక్తి ఎంత నీ వయసు ఎంత ఉంటుందని అడిగాడు అనమాట. ఎందుకంటే నువ్వు ఇన్నేళ్ల నుంచి ఎప్పుడైనా చూసావా అని అడిగాను. మనవాడు 16 ఏళ్ల బాలాకుమారులాగా మురిసిపోతూ సిగ్గుపోతూ నా వయసు ఎందుకులేండి నా వయసు అనుకుంటు. అరే బాబు, నువ్వు ఇండస్ట్రీకి వచ్చి 25 ఏళ్ళు అయింది, నువ్వు 20 ఏట వచ్చినా కూడా నీకు 45 ఏళ్ళు ఉంటాయని అందరికీ తెలుసు కదా. మగాడు నీ వయసు నువ్వు దాచిపెట్టుకుంటే ప్రయోజనం ఏంటి అంటే, కింద పనిచేసే లేడీసు అదే మన వాళ్ళు ఉంటారు కదా ఎంప్లాయీలు, అరే మన బాస్ చాలా ఏజ్డ్ అని చెప్పి వాళ్ళలోని ఫీలింగ్స్ని ఏమన్నా అంచుకుంటారనేమో. సరే, అది రామాయణంలో పిడకల వేటలాగా అతగాడి వయసు అతగాడి సమాధానం గురించి ఎందుకు కానీ ఈయన ఒక్క మగాడు ఒక్క మగాడు అని కలవరిస్తున్నాడు కదా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా మాట్లాడిన వాళ్ళు లేరు అని. ఆయనకి నేను ఇద్దరిని చూపిస్తా. ఒకటి మన సూపర్ స్టార్ కృష్ణ గారు, రెండవది దాసరి నారాయణరావు గారు. సూపర్ స్టార్ కృష్ణ గారు ఇండస్ట్రీకి వ్యతిరేకంగా మాట్లాడలేదా? ఒక పెద్ద 1971లో ప్రత్యేకాంధ్ర కోసము నిరాహార దీక్షలో కూర్చున్న మొట్టమొదటి సినిమా నటుడు ఆయనే కదా. ఆయన నీకు మగాళ్ళ కనపడలేదా? ఆ తర్వాత ఎన్టీఆర్ గారి పోకడల్ని నిరసిస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడింది ఆయన కదా, స్లాబ్ సిస్టమ్స్ కానీ మరొక దాని గురించి కానీ. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడాలన్నారు కదా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాంగ్రెస్కి కానీ ఆ తర్వాత టీడీపీ ప్రభుత్వానికి కానీ వ్యతిరేకంగా సినిమాలు తీసింది ఆయన కాదా? ఆయన సినిమాల్ని సెన్సార్ కాకుండా అడ్డుకుంటే తమ్ముళ్ళు అయినటువంటి ఆదిశేషగిరిరావు గారు, టైగర్ హనుమంతరావు గారి అండదండలతో మహారాష్ట్రలో అయినా, అంటే బొంబాయిలో కానీ ఢిల్లీలో కానీ తెలుగునాట కానీ సెన్సార్ సిస్టమ్కి వ్యతిరేకంగా వెళ్ళి కోర్టుల నుంచి కూడా స్టేలు తెచ్చుకుని సినిమాల్ని రిలీజ్ చేసినటువంటి మగాడు కృష్ణ గారు కదా. మీకు ఎందుకు కనపడలేదు అంటే కన్వీనియంట్గా ఈ అలా అనడం వెనక ఉద్దేశం ఏంటంటే ఇప్పుడున్న గవర్నమెంట్ని ఎవడన్నా ఎదిరిస్తారా? ఇప్పుడున్న గవర్నమెంట్ని ఎదిరించడానికి ఇప్పుడున్న గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం అందరూ కలిసే ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ఎవరు వ్యతిరేకిస్తారు? ఇంకొక ఆయన దాసరి నారాయణరావు గారు సినిమా ఇండస్ట్రీలోని పెడధోరణుల్ని, మాఫియా వస్తుంది సినిమా ఇండస్ట్రీలోకి, అలానే సినిమా ఇండస్ట్రీ అంతా చెడిపోతుంది, ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నారు, ఒక యూనిటీ లేదు అంటూ ఎన్నోసార్లు మాట్లాడాడు ఆయన. మరి మీకు కనబడటం లేదు అంటే కళ్ళు మూసేసేసుకుని దానికి మళ్ళీ ఎక్కడ కనపడుతుందో కళ్ళు మూసుకున్నా అన్నా కూడా ఒక బ్లాక్ స్పెట్స్ పెట్టుకొని కూర్చున్న వాళ్ళకి ఎలా కనపడుతుంది అంటే మీ ఉద్దేశంలో ఏంటి? మీరు చెప్పినట్లు ఆచరిస్తేనేనా? ఇప్పుడు డిప్యూటీ సీఎం అంతెందుకు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళని కూడా మీరు అప్పట్లో మగాళ్ళగా గుర్తించి ఉంటారు కదా.
కానీ వాళ్ళందరూ వెళ్ళారు కాబట్టి దాని పాపం పవన్ కళ్యాణ్ రాజకీయంగా ఉన్నాడు కాబట్టి అది సినిమా ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు వ్యతిరేకించలేదు అనొచ్చు. సూపర్ స్టార్ కృష్ణ గారు ఏంటి మరి ఈరోజు కూడా మాట్లాడుకుంటున్నామంటే ఏంటి మరి, ఎందుకు? ఎందుకంటే ఆయనలోని తెగువ. ఎన్టీఆర్ గారి ముందే మైక్ ముందు కృష్ణ గారు మాట్లాడింది ఇప్పుడు యూట్యూబ్లో అందరు చూస్తున్నారు కదా. కేవలం 1.5 నిమిషం దద్దల్లాడించలే ఇండస్ట్రీకి ఏం కావాలో ఏం తీసుకురావాలో అని. ఆయన తీసుకున్న పెడధోరణుల మీద స్లంప్ ఎందుకు వస్తుంది, కేబుల్ టీవీ వల్ల సినిమా ఇండస్ట్రీ చచ్చిపోతుంది, సినిమాలు అమ్మవద్దు కేబుల్ టీవీకి అని చెప్పింది ఆయన కదా. ఈ రోజుకి కూడా సురేష్ బాబు లాంటి కొంతమంది అనుభవజ్ఞులు, నిర్మాతలు వెంటనే సినిమాల్ని ఓటీటీకో మరో దానికో అమ్మొద్దు, సినిమా చచ్చిపోతుంది అనలేదా? అన్నప్పుడు దిల్ రాజు లాంటి వాళ్ళు ఏమన్నారు, నిర్మాతకు ఒక రూపాయి వస్తుందంటే మీరు ఎందుకు కాదంటారండి. అది వాస్తవమే. కానీ తర్వాత తర్వాత ఏమైపోయింది, ఆ సినిమా చచ్చిపోయింది. ఈ రోజున ఖలేజా అనే ఒక సినిమా 14 ఏళ్ళు 12 ఏళ్ల తర్వాత మళ్ళీ రిలీజ్ అయ్యి రికార్డులు క్రియేట్ చేయబోతుందంటే, అదే ప్రొడ్యూసర్ మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టి రేపు పొద్దున సక్సెస్ మీట్లు కూడా పెట్టబోతున్నారంటే దానికి కారణం ఏంటి? ఏంటి ఆ నిర్మాతకి ఆ సినిమా తాలూకు నెగిటివ్ రేట్స్ తన దగ్గర ఉంచుకోవటం వల్ల కదా. ఈ విషయాన్ని ఎందుకని గుర్తించరు? ఇప్పుడు నాకు పలానా రాజకీయ నాయకుడు అంటే ఇష్టం కాబట్టి మిగతా వాళ్ళ అతను లేకపోతే మిగతా వాళ్ళందరూ వేస్ట్ లాగా మాట్లాడితే అట్లా, ఒక్క మగాడు లేడు ఒక్క మగాడు లేడు అని. తమ్మారెడ్డి భరద్వాజ్ గారు అసలు ఆ మగాడు మీరే ఎందుకు కాకూడదు? ఎందుకంటే మీకు సినిమా ఇండస్ట్రీ మీద ఏమి ఎవరి దగ్గర కాకాబట్టరు చెప్పుకుంటారు కాబట్టి, కాకాబట్టరు, అందరితో పరిచయాలు ఉన్నాయని చెప్పుకుంటారు. నేను చాలా దూరంగా ఉన్నానంటూనే అన్ని అంశాల మీద మీ యూట్యూబ్ ఛానల్లోనూ మిగతా వాళ్ళు అడిగినప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు మరి? మీ ఇంట్రెస్ట్ వల్లనే కదా. అదే ఇంట్రెస్ట్తో out of the cinema industry interest, why didn't you come and move, lead the agitation, lead the movement? మీరెందుకు ముందుకు రారు? మీరెందుకు కాకూడదు ఆ మగాడు? పైగా మీరంటే పడని వాళ్ళు కూడా మిమ్మల్ని గౌరవిస్తారంటారు కదా, చెప్పుకుంటుంటారు కదా, చాలా ఇంటర్వ్యూలు ఇప్పుడు చూసే ఉంటారు. మరి ఆ మగాడు మీరే ఎందుకు కాకూడదు? ఈ వయసులో మీరేమి పెద్ద పెద్ద సినిమాలు తీసి మిగతా వాళ్ళతో ప్రాపకం కోసం ఏం ప్రాకులు ఆడరు కదా, మిగతా వాళ్ళలాగా చేయొచ్చు కదా పని. నాకెందుకు ఓపిక లేదంటారా? అట్టేటప్పుడు ఇక నేను ఎప్పుడు ఒక మగాడిని చూడలేదనే కామెంట్లు వేయకండి. చాలామంది ఉన్నారు, వాళ్ళలో నేను చెప్పిన ఇద్దరు ఉన్నారు, అందులో మా సూపర్ స్టార్ గారు ఉన్నారు. అది గమనించండి, గుర్తించండి. బాయ్.